భూలోకంలో ప్రజల కోసం ప్రజలనుద్దేశించి శివకేశవులిద్దరూ ప్రతిక్షేపించిన మరకత శివలింగం సాక్షాత్తు లక్ష్మీదేవి తపస్సు చేసిన ప్రదేశం. ఆ ప్రదేశమే తమిళనాడులోని తిరువాయూరు. ఇక్కడే విష్ణుమూర్తి సోమాస్కందమూర్తిని ప్రతిక్షేపించాడు. అంటే శివయ్య, పార్వతీదేవి మరియు కుమారస్వామి కలిసి ఒకే దగ్గర ప్రతిక్షేపించడం జరిగింది. అయితే ఈ ప్రదేశంలో శివకేశవులిద్దరూ ప్రతిక్షేపించిన ఆ మరకత శివలింగం చాలా మహిమాన్వితమైనది. అది తెలుసుకున్న ఇంద్రుడు ఎలాగైనా సరే దాన్ని తీసుకెళ్ళాలి అనేసి ఆ ప్రదేశం నుంచి ఇంద్రలోకానికి ఆ మరకత శివలింగాన్ని తీసుకువెళ్ళిపోతాడు. తరువాత భూమి మీద ప్రజలకు ఎలాంటి శివలింగం ఉండదు. అప్పుడు ఒక విచిత్రం జరుగుతుంది. కైలాసంలో శివుడు పార్వతీదేవి ఒడిలో పడుకొని ఉండగా చెట్టు మీద ఒక కోతి అనుకోకుండా ఆకులు తుంచి కిందకి వేస్తుంది. అవే మారేడు దళాలు. అవి స్వామివారి పాదాల మీద పడితే స్వామివారు వాటిని చూసి ఆనందంతో ఉప్పొంగిపోయి ఆ కోతికి ఒక వరం ఇస్తాడు, నువ్వు రాజువై రాజ్యాన్ని ఏలుగాక అని. అప్పుడు ఆ కోతి బాధపడుతుంది, స్వామి ఇక్కడ ఉంటే అనుక్షణం మీ దర్శనం చేసుకుంటాను, భూలోకంలోకి వెళితే మీ దర్శనం ఉండదు కదా అని అంటుంది. స్వామివారు, ఓ వానరమా, నీ వల్ల జరగాల్సిన ఒక గొప్ప కార్యక్రమం ఉంది, వెళ్ళు అనగానే ఆ వానరం భూలోకంలో ముచుకుందుడు అనే రాజుగా జన్మిస్తుంది. ముచుకుందుడు గొప్ప పరాక్రమశాలి, ధీరుడు, మంచివాడు. ఒకరోజు యుద్ధంలో ఇంద్రుడికి సహాయపడతాడు. ఇంద్రుడు ఏం వరం కావాలో కోరుకో అని ఇంద్రలోకానికి తీసుకువెళ్ళి మరీ అడుగుతాడు. ఆ ముచుకుందుడి చూపు అక్కడ ఉన్న మరకత శివలింగం మీద పడుతుంది. నాకు ఏమీ వద్దు కానీ ఆ శివలింగాన్ని నాకివ్వు అని అడుగుతాడు. అప్పుడు ఏం చేయాలో ఇంద్రుడికి అర్థం కాక ఆ శివలింగాన్ని ఇవ్వలేక విశ్వకర్మను పిలిపించి అచ్చం అలాగే ఉండే శివలింగాన్ని తయారు చేసి ఇస్తాడు. అదే నిజమైన శివలింగం అనుకొని ముచుకుందుడు దాన్ని భూలోకంలోకి తీసుకువెళ్ళి తిరువాయూరులో ప్రతిక్షేపిస్తాడు. కానీ ప్రతిక్షేపించిన తర్వాత జీవకళ లేకపోవటం చేత ఏడుస్తూ ఉంటాడు. అప్పుడు శివయ్య వచ్చి జరిగినదంతా వివరించి ఇంద్రుడు నిన్ను మోసం చేశాడు అని చెబుతాడు. ఆ విధంగా ముచుకుందుడు ఐదు సార్లు ఇంద్రలోకానికి వెళ్ళి శివలింగాన్ని తీసుకువస్తాడు. ఐదు సార్లు కూడా ఇంద్రుడు మోసం చేయటంతో ఆగ్రహించిన ముచుకుందుడు ఇంద్రుడి మీద తిరగబడతాడు. అప్పుడు చేసేదేమీ లేక ఆ శివలింగాన్ని ముచుకుందుడికి ఇస్తాడు. అప్పుడు ముచుకుందుడు ఆ శివలింగాన్ని తీసుకువచ్చి ఈ తిరువాయూరులో ప్రతిక్షేపిస్తాడు. అదే ఇప్పుడు మనం దర్శించుకునే శివలింగం. ఎవరైనా ఈ ప్రాంతంలో జన్మిస్తే పుట్టుకతోనే మోక్షం కలుగుతుంది. ఈ ప్రాంతంలోనే త్యాగరాజు, ముత్తుస్వామి, శ్యామశాస్త్రి జన్మించింది. ఇక ఆ మరకత శివలింగాన్ని ప్రతిరోజు సాయంత్రం ఏడు నుంచి ఏడున్నర మధ్యలో పెట్టెలో నుంచి బయటకు తీసి అభిషేకం చేసి జనాలకి దర్శన భాగ్యం కల్పించి మళ్ళా తిరిగి ఆ పెట్టెలోనే పెడతారు. ఈ ఆలయాన్నే కమలాలయం అని అంటారు. ఆలయం చుట్టూ నీరుంటుంది. మనం వెళ్ళాలి అంటే బోట్లో మాట్లాడుకొని వెళ్ళవలసి ఉంటుంది.